నమస్కారం అందరికీ. ఇందాక జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశామో మొట్టమొదటిసారి క్యాబినెట్లో ఆమోదం చేసినాం, ఆర్డినెన్స్ రూపంగా తీసుకొచ్చాం. ఆర్డినెన్స్ రేపు అసెంబ్లీ సమావేశంలో దాన్ని బిల్లు రూపకంగా ఆమోదం చేసుకోవడం జరిగింది. ఈరోజు మీకు అందరికీ తెలుసు, వర్షాభావం ఉంది. గతం నుంచి వర్షాలు లేవు. నంద్యాల పెద్ద పట్టణం, డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నాయి. గతంలో ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ గురించి అసలు పెడచెవిన పెట్టడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు తక్కువ పడితే ఎక్కడి నుంచి తేవాలని కమిషనర్ అడిగితే గోరుకల్లు రిజర్వాయర్ తీసుకురావాలి. ఎందుకంటే వెలుగోడు రిజర్వాయర్ నీళ్ళు తగ్గిపోయినాయి, గ్రావిటీగా వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సమస్య వచ్చిందంటే అలగనూరు పోయింది, సర్వనాశనం చేసి పెట్టారు. గోరుకలే ఒకటి ఇప్పుడు మనకు అమృతహస్తం. ఆ గోరుకల్లు కాపాడుకునే అవసరం ఉంది. ఇటు బనగానపల్లి కానీ, ఇటు పాణ్యం కానీ, నంద్యాల పట్టణాన్ని కానీ నీళ్లు రావాలంటే గోరుకల్ నుంచి మనం సారీ గోరుకల్ రిజర్వాయర్ నుంచి తీసుకురావాలి. దాంట్లోనే కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. ఇంకా వర్షం రాకపోతే ఇక భగవంతుడు కాపాడాలి. మరి దానికోసం నేను ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను గతంలో ఏర్పాటు చేశాను. అదే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనుకుని 150 ఎకరాలు ఉన్నాయి. గతంలో నుండి పాలకుల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను కూడా పట్టాలు ఇచ్చి అమ్ముకోవాలని చూసినారు, వ్యాపారం చేయాలని చూడారు. కానీ ఆ రోజు నంద్యాల ప్రజలు దాన్ని ప్రొటెక్ట్ చేసి నిలబెట్టుకున్నారు. దాన్ని 150 ఎకరాలు ఉంది, దాన్ని కూడా కాపాడుకుని ఆ రెండు కలిపితే పాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కొత్తది తీసుకొని కలిపితే 300 ఎకరాలు అవుతుంది. నీళ్లు నిల్వ చేసుకుంటే కనీసం ఒక 10-15 సంవత్సరాల కన్నా నీళ్ళు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. ప్రజలు కూడా సహకరించాలా. కాబట్టి ఈరోజు పార్టీ అధికారం వచ్చిన తర్వాత మేము చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇది ఆర్థిక భారం ఉంది ప్రభుత్వానికి. 13,58,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఇది ఒకటి కాదు రెండు కాదు, 13,58,000 కోట్ల రూపాయలు అప్పుకు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం ఉంది. ఆమె దానికోసమే ప్రజలు ఆలోచించి సమర్థమైన మన పరిపాలన ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరు చేయరని చెప్పి ఆయన ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీని ఎన్నుకోవడం జరిగింది. ఆయన అయితేనే అప్పు తీర్చాలా, వడ్డీ కట్టాలా, రాష్ట్ర అభివృద్ధి చేయాలి, ప్రజా సంక్షేమంలో వాళ్ళ ప్రజలు పేద ప్రజలు కాపాడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి నా డిపార్ట్మెంట్ తరపు నుంచి లా చట్టం సరే, అది అమెండ్మెంట్స్ ఎక్కువగా వస్తాయి, పెద్దలకు తెలుసు. అమెండ్మెంట్ అంటే ఇప్పుడు చూస్తారు మీరు, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టారు కొన్ని, ఇప్పుడు ఎన్టీ రామారావు పేరు తీసుకొచ్చాం మనం, గతంలో నుండి పేరు తీసేశారు. అవన్నీ అమెండ్మెంట్ రూపంలో వస్తాయి కాబట్టి చట్టపరంగా నాకు వస్తాయి ఫైల్స్ అన్నీ, అవి పెద్దగా రావు. కానీ మనము మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున మైనార్టీలకు సంక్షేమ కార్యక్రమం చేసిన బాధ్యత ఉంది. ఇందాక ఎప్పుడే సూర్యప్రకాష్ రెడ్డి గారు చెప్పారు, ఆయన షాదీ ఖాన్ గురించి చెప్పారు, చెల్లెలు చెప్పింది, ఇవన్నీ ఉన్నాయి. గత ప్రభుత్వంలో రిలీజ్ చేసాం. ఇంతవరకు మా ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మన జిల్లాకే, కర్నూలు జిల్లాకే దాదాపు 10-12 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి.
రిలీజ్గా ఈరోజు నేను సన్యాసం తీసుకోవాలనుకుంటే రాజకీయాల నుంచి నాకు 40% ఓట్లు వచ్చినాయి కాబట్టి మళ్ళీ నేను ప్రజల దగ్గర పోవాలనుకున్నాను. అరే ఎవడన్నా పిచ్చిన ఆయన ఎవడన్నా చెప్తాడా? 0.5% వచ్చినా నీకు ఎంత పోయినసారి ఎంత వచ్చింది, ఇంతకుముందు మీ నాయనకి ఎంత వచ్చింది, 0.5% 1% వస్తే అయిపోయింది రాజకీయం. నీకు ఎన్డీఏతో కలిపితే 57.5% గ్రాఫ్ ఉంది, ఒకటి కాదు రెండు కాదు. కాబట్టి ఎవడన్నా రాజకీయ నాయకుడు ఆ మాట చెప్తాడా? పార్టీ ఆఫీస్కి తీసుకుపోయి కేటాయిస్తున్నారు. మేము అధికారంలో ఎప్పుడైనా పార్టీ ఆఫీస్ తీసుకున్నామా? కర్నూలు పార్టీ ఆఫీస్ కొని మేము కట్టుకున్నాం మా సొంతంగా. మేమందరం చందాలు వేసి ఆడ అగ్రికల్చర్ ఆయన ఎప్పటికే పాప ఆయన అగ్రికల్చర్ మన దశరథ రామరెడ్డి గొడవ పెడుతున్నాడు. ఆర్ఓఎస్ఆర్ భూములు నాశనం అయిపోయినాయి.
RSR
RSR అది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టినవి, దాన్ని తీసుకున్నారు మెడికల్ కాలేజ్కు.
RS research centre అది.
రీసెర్చ్ సెంటర్ అది ఎక్కడ లేదు, సాయిల్స్ టెస్టింగ్ ఎక్కడుంది, ఎప్పుడో బ్రిటిష్ 130 సంవత్సరాలది, దాన్ని నాశనం పెట్టి మెడికల్ కాలేజ్ ఏడని పెట్టుకోవచ్చు కదా అని కట్టుకోవచ్చు, పెట్టుకోవాల్సింది.
ఎప్పుడో పూర్వం బ్రిటిష్ టైం నుంచి ఉంది
సరే ఏది జరిగిపోయింది. పార్టీ ఆఫీస్ కూడా కేటాయించినారు అక్కడ. గోపాలరెడ్డి గారు పార్టీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడ పిల్లర్లు లేపినారు పార్టీ ఆఫీస్. ఏమైనా ప్రభుత్వ సొమ్ముతో దయచేసి దానికి కలెక్టర్ ఆఫీసులో ఎస్పీ ఆఫీసులో మాకు దిక్కు దశ లేవు, కన్స్ట్రక్షన్ జరిగిన పర్మిషన్ లేదు.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్.
మామూలుగా సామాన్య ప్రజలు ఎవడన్నా నెల ఒక ఫ్లోర్ కింద ఫ్లోర్ కట్టుకుంటే వాడిని పెట్టి డిమాండ్ చేస్తావు. నువ్వు పార్టీ అధికారం ఉండేటప్పుడు నువ్వు తీసుకోవచ్చు కదా టౌన్ ప్లానింగ్ నుంచి. అట్లాంటివి లేవు. చాలా అక్రమాలు జరిగాయి, చాలా దుర్మార్గాలు జరిగాయి. దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము అభివృద్ధి వైపు పోతున్నాం. మేము అందరం కూడా ప్రామిస్ చేసాం. పార్టీ కూడా ఎన్నో రకాలుగా ప్రామిస్ చేసింది పార్టీ. నేను మనం చెప్పడం కూడా చెప్పింది, చట్టసభల్లో ఎథిక్స్ మారల్స్ ఉండాలా, చట్టసభలు సమర్థవంతంగా నడపాలా, చట్టసభల్లో ఇల్లీగల్గా నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు. అంత ప్రభుత్వంలో ఏం మాట్లాడారా? నేను దాని మీద ఫోకస్ చేసి చెప్పా. నాకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు అందించారు కాబట్టి ఒకటికి 2 సార్లు చాలా గట్టిగా చెప్పా. ఎథిక్స్ మారల్ కమిటీ కూడా మేము పెట్టాము. వాళ్ళ తండ్రి గారు కూడా ఇట్లనే మాట్లాడారు. వాళ్ళు అందరికీ తెలుసు, వీరికి ఇంకా బాగా తెలుసు నాకన్నా. రాజశేఖర రెడ్డి గారు కూడా ఇంత జిప్పులు తీసి అది అట అంత దూరం పోలేదు, కానీ ఆయన కూడా అట్లనే మాట్లాడేవాడు. ప్రతిభాభారతి నేను ఉన్నాను కదా, ప్రతిభాభారతి గారు ఉన్నప్పుడు కానీ, ఇంతకుముందు నారాయణరావు గారు ఉన్నప్పుడు కానీ బిహేవియర్ సరే పోయింది, అయిపోయింది. ఇంకా లేటెస్ట్కి వచ్చిన తర్వాత లేటెస్ట్ బిహేవియర్ ఇచ్చింది. ఈయన వచ్చిన తర్వాత, ఈ మంత్రి వచ్చిన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఎక్కడ దిగజారిపోయినారో. మా కౌన్సిల్ అయితే వాడు ఎవడేవాడు అనిల్ కుమార్ అంటే వాడు జిప్పు తీస్తాడా? ఏ కౌన్సిల్ అనుకున్నాడా వాడు? ఏమనుకున్నాడా వాడు? పవిత్రమైన స్థలంలో నేను ఉన్నాను ఎదురుగా. ముఖ్యమంత్రి గారు ఏ ఇంటి పేర్కోమన్నా నంద్యాలలో ఆ స్థాయికి అధికారం వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎంత సబ్మిసివ్గా బిహేవ్ చేసినామంతా మేము ప్రమాణ స్వీకారం చేస్తా ఉంటే జనార్దన్ చెల్లె బిడ్డ చెల్లెలు ఉంది, రాజా ఒక మాట మాట్లాడాము మేమంతా.
అందరికీ
అదే చంద్రబాబు నాయుడు గారు 23 మంది వ్యక్తులతో ప్రమాణ స్వీకారం అసెంబ్లీ చేస్తే ఎట్లా బిహేవ్ చేశాడు? నేను మళ్ళీ జన్మలో ఎవరైనా ప్రజాప్రతినిధులు నమ్ముతారా? ప్రజలు నమ్ముతారా? అధికారం ఇచ్చినప్పుడు చేయకపోతే ఇంకేం చేస్తావు నువ్వు? మంచి ఆలోచన వచ్చినాయి దానికి, చాలా మంచి ఆలోచన. నాకైతే దాన్ని అనుకుంటే మంచి ఆలోచన చేసినాడు. హిమాలయాలు పోయేది, ఆడిపోయి ధ్యానం చేసుకుంటే మంచిది, పరమేశ్వరుని మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది.
కర్నూలు కూడా ఇరిగేషన్ ఆఫీస్లో పెద్ద ప్యాలెస్ కట్టారు, తెలుగుదేశం వైకాపా ఆఫీస్. అది కూడా ఎంక్వైరీ చేస్తున్నారు.
అన్నీ
చాలా పెద్ద ఇది దాదాపు ఆ గవర్నమెంట్ ఫామ్ అయినాక నంద్యాల జిల్లా మంత్రులము శాసనసభ్యులు కలిసి గతంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం మనం. ఎక్కడ అభివృద్ధి లేక చాలా చోట్ల ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ప్రజలు గత ప్రభుత్వాన్ని ఓడించి మా మీద నమ్మకంతో చంద్రబాబు గారు గెలిపించే పెద్ద ఎత్తున. కాబట్టి సమస్యలు అన్నీ ఉన్నాయి. ఆ సమస్య తీసుకుంటూ ముఖ్యంగా మా డోన్లో మీకు బాగా తెలుసు, అక్కడ అభివృద్ధి లేదు, కానీ కొన్ని ఇంప్రూవ్మెంట్ చూపించాడు, అభివృద్ధి లేదు అక్కడ. ముఖ్యంగా డోన్లో ఈ రైతుల గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. డోన్ వ్యాపారి కరువు ప్రాంతం కింద డిక్లేర్ చేయలేదు. లేక సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చిన డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కూడా పెండింగ్ ఉంది. దాదాపు 400 కోట్లు, అది 4 కోట్లు సగం సెంట్రల్ గవర్నమెంట్, సగం స్టేట్ గవర్నమెంట్ ఉంది. మనకు ట్యాప్లో నీళ్ళు పోతాయి. ఇంతవరకు కూడా ట్యాంకులు కట్టే నుంచి పైప్స్ కావాలి, ఇంకా దాదాపు 5,000 టన్నుల పైప్స్ కావాలి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేశారు. తాగునీటి సమస్య ఎక్కువ ఉంది మా డోన్లో, అన్ని చోట్ల ఉంది. దీంట్లో మేము కొత్తగా ఇప్పుడు ఓర్వకల్ దగ్గర ఒక రిజర్వాయర్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. 10,000 కోట్లతో ఎస్టిమేట్ కూడా వేస్తున్నాం. గతంలో నేను పార్టీ చేరక ముందు చేరాక గుండ్రేవుల, వేదవతి, ఎల్ఎల్సి, ఆర్డిబిఎస్ అప్పుడు ముఖ్యమంత్రి శాంక్షన్ చేశాడు. తర్వాత మేము తెలిసిన ఓడిపోయాక పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కలిసి పాత ప్రాజెక్ట్తో కలిసి కొత్తగా ఓర్వకల్ దగ్గర ప్రాజెక్ట్ కూడా ఒకటి రిజర్వాయర్ ఎస్టిమేట్ వేస్తున్నాం. దాదాపు 10,000 కోట్లు అవుతుంది. ఇది అన్నింటికీ ఉపయోగపడుతుంది. డోన్ కానివ్వండి, అన్ని చోట్ల ముఖ్యంగా కర్నూలు పార్లమెంటు, డోరుకు, పాండ్యం కూడా ఆ దానివల్ల చాలా ఉపయోగం ఉంది. మేమంతా కలిసి దాన్ని మాట్లాడి అసెంబ్లీ బడ్జెట్ ముందు మాట్లాడి ఏదైతే పెండింగ్ ఉన్నాయో వర్క్స్, ఏదైతే గ్రామాల్లో రోడ్లు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, రైతుల అది కూడా మన సబ్సిడీ కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ కానివ్వండి, సబ్సిడీ విత్తనాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అక్కడ ఎవరు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. అవన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా ఎంత తొందరగా అయితే రైతుల్ని తాగునీటి సమస్య కూడా పరిష్కారం చేసుకుని తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ప్రజల మనం పెద్ద ఎత్తున గెలిపించాం కాబట్టి వాళ్ళ ఇబ్బందులు కోరికలు తప్పకుండా తీరుస్తాం. మాకు నమ్మకం ఉంది. మేమంతా కలిసి సమైక్యంగా నంద్యాల జిల్లాలో ప్రతి ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారు మమ్మల్ని నమ్మినారు కాబట్టి తప్పకుండా వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని వాళ్ళని కష్టాల నుండి బయటపెట్టి వాళ్ళకు శాశ్వతంగా తాగునీటి సమస్య, రైతు సమస్య తీర్చే ప్రయత్నం చేస్తాం.
అధికారుల నుంచి నివేదిక తెప్పించిన తర్వాత అక్రమం ఎక్కడ జరిగినా, అవినీతి జరిగినా వాటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాము. Thank you.